నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. పెగాసస్ గూఢచార్యం వరుస భారతదేశంలో అభివృద్ధి చేసిన కరోనా వ్యాక్సిన్ల సామర్థ్యం హిండెన్బర్గ్తో సహా ఓసీసీఆర్పీ ప్రచురించిన నివేదికల ఆధారంగా కాంగ్రెస్ పార్లమెంటును స్తంభింపచేసిందని ఆరోపిస్తూ రాజ్యసభలో బీజేపీ సభ్యుడు sudhanshu trivedi ఈ అంశాన్ని లేవనెత్తారు. అదానీ గ్రూపునకు వ్యతిరేకంగా నివేదిక ఈ మీడియా కథనాలలో చాలా వరకు భారతదేశంలో పార్లమెంటు సమావేశాలతో సమానంగా ఉన్నాయని చెప్పారు. ఇతర దేశాల ఆర్థిక వ్యవస్థలను నిర్వీర్యం చేయడానికి మామూలుగా కుట్రలు చేస్తున్నాడు అని పేర్కొన్న సోరస్తో మోదీని, ఆయన పరిపాలనను తీవ్రంగా వ్యతిరేకించిన ఇల్హాన్ ఒమర్ వంటి అమెరికన్ చట్టసభ సభ్యులు సోరస్తో సమావేశమైనందుకు రాహుల్ గాంధీని విచారించాలని ఆయన పిలుపునిచ్చారు. రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలో భారత వ్యతిరేక ఎజెండాను దుమ్మెత్తి పోసిన చరిత్ర కలిగిన వారితో జరిగిన సమావేశాల్లో ఏం జరిగిందో కాంగ్రెస్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. త్రివేది తన ప్రసంగాన్ని ముగించగానే రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ తీవ్రమైన అంశాన్ని లేవనెత్తారని, ప్రతిపక్ష ఎంపీలు తమ అభిప్రాయాలను తెలియజేయడానికి అనుమతిస్తామని చెప్పారు. ప్రతిపక్ష ఎంపీలు నిరసన వ్యక్తం చేసినప్పటికీ అతిపెద్ద ప్రజాస్వామ్యాన్ని డీప్ స్టేట్ పనిచేయకుండా చేసే ప్రయత్నాన్ని మేము అనుమతించలేము అని ఆయన స్పష్టం చేశారు. దీనిని అత్యంత దురదృష్టకర సంఘటన అని పేర్కొంటూ కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్ ఆయన సహచరుడి దౌర్జన్యకరమైన ప్రకటనపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రధాని మోదీని లక్ష్యంగా చేసుకుని భారత్ను అస్థిరపరిచేందుకు డీప్ స్టేట్ లక్ష్యంగా పెట్టుకుని ఆరోపించింది. ఈ మొత్తం వ్యవహారం వెనుక అమెరికా విదేశాంగ శాఖ అజెండా స్పష్టంగా కనిపిస్తోంది అని బీజేపీ ఎక్స్లో పేర్కొంది. కాగా బీజేపీ వ్యాఖ్యలపై అమెరికా విదేశాంగ శాఖ అధికారిక ప్రతినిధి స్పందించారు. వృత్తిపరమైన అభివృద్ధి కోసం జర్నలిస్టులకు అమెరికా ప్రభుత్వం మద్దతిస్తుందని పేర్కొన్నారు. దీనర్థం ఆయా పత్రికల ఎడిటోరియల్ నిర్ణయాలను ప్రభావితం చేయడం కాదని తెలిపారు. భారత అధికార పార్టీ బీజేపీ ఇలాంటి ఆరోపణలు చేయడం మమ్మల్ని తీవ్ర నిరాశకు గురిచేసింది అని పేర్కొన్నారు. పత్రికా స్వేచ్ఛకు పెద్దపీట వేస్తున్న దేశం తమదేనని తెలిపారు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నామండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. దాంతోపాటు ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.